కాకాని గోవర్ధన్ రెడ్డికి అడుగడుగునా బ్రహ్మరథం పట్టిన ప్రజలు శుక్రవారం మనుబోలు మండల పరిధిలోని పిడూరుపాలెం, బద్దెవోలు గ్రామాల్లో ఆయన ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు ఏడం మల్లికార్జున రెడ్డి, ఉగ్గుమూడి శశిరెడ్డి, గోపిరెడ్డి ఆధ్వర్యంలో కాకానికి ప్రజలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ నాయకులు చెబుతున్న కల్లబొల్లి మాటలు ప్రజలు నమ్మరని, సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి అందించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తిరిగి మళ్లీ పట్టం కడతారని తెలిపారు. సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు ఆశీర్వదించి మళ్లీ నియోజకవర్గ ప్రజలకు సేవ చేసే అదృష్టాన్ని కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జరుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీల ప్రచారంలో భాగంగా ఈరోజు ఎక్కడికి వెళ్ళినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజల నుంచి పెద్ద ఎత్తున అనూహ్యమైనటువంటి స్పందన వచ్చేటువంటి పరిస్థితి. మేనిఫెస్టో, చంద్రబాబు ఇచ్చినటువంటి మేనిఫెస్టోని ప్రజలు రెండు విధాలుగా కూడా విమర్శిస్తున్నారు. ఒకటి, చంద్రబాబు నాయుడికి చెప్పడమే తప్ప చేయడం అలవాటు లేదు అనేటువంటిది ప్రజలు కనీసం అక్షర జ్ఞానం లేనటువంటి వాళ్ళు కూడా ఒక నిర్ధారణకు వచ్చారు. చంద్రబాబు మోసగాడు. ఒకసారి గడిచినటువంటి రెండు ఎన్నికల్లో ఒకసారి తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇచ్చాము, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయి మనల్ని మోసం చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినవి చెప్పినట్టుగా అమలు చేశాడు అనేటువంటి భావం ఈరోజు ప్రతి ఒక్కరిలో ఉంది. దీనితో పాటు ఈ దేశ చరిత్రలో ఎక్కడైనా ఒక మూడు పార్టీలు కలిసి పోటీ చేసేటప్పుడు, ఉమ్మడి మేనిఫెస్టో విడుదల చేసేటప్పుడు, ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, ఈ దేశంలో పరిపాలన చేస్తున్నటువంటి పార్టీ, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ, ఆ పార్టీ మాకు సంబంధించి మేము మీరిచ్చేటువంటి ఉమ్మడి మేనిఫెస్టోలో మేము భాగస్వామ్యులం కాము, కాదలుచుకోలేదు, కాబట్టి మా ఫోటోలు కూడా ముద్రించకూడదు అని అంటే చంద్రబాబు నాయుడు మీద ఎంత అపనమ్మకం ఉందనేటువంటిది ఒకటి. రెండవది, చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి ఏ హామీ కూడా నెరవేరదు అనేటువంటి నిర్ధారణకు వచ్చిన తర్వాత చంద్రబాబుతో పాటు మా పరువు ఎందుకు పోగొట్టుకోవాలి భవిష్యత్తులో అని చెప్పి వాళ్ళు కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుని మా ఫోటోలతో కూడినటువంటి మేనిఫెస్టో, ఉమ్మడి మేనిఫెస్టో ముద్రించరాదు అని చెప్పి. ఈరోజు చంద్రబాబు నాయుడు కొత్తగా రాజకీయాల్లోకి రాలేదు. చంద్రబాబు నాయుడు రాజకీయాల్లో 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఒకసారి ఎన్టీ రామారావును ఓడించి పనిచేశాడు, 2 సార్లు గెలిచి ఏదో ఒక విధంగా కింద మీద పడి చేశాడు. ఈరోజు తనేదో కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినట్టుగా నేను వస్తే చేస్తాను అని చెప్తున్నాడు. నీకు అధికారం ఇచ్చినప్పుడు, నువ్వు వచ్చినప్పుడు ఎందుకు చేయలేకపోయావు చెప్పిన అనేటువంటి దానికి సమాధానం చెప్పడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నాడు? నా పరిపాలనలో మీ కుటుంబాలకు మేలు జరిగితేనే నాకు ఓటు వేయండి అని ధైర్యంగా చెప్తున్నాడు. వ్యత్యాసం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చాడు, చంద్రబాబు ఇవ్వలేకపోయాడు. చంద్రబాబు ఇస్తాడనేటువంటి నమ్మకం లేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తాడనేటువంటి నమ్మకం ప్రజలు. అందుకనే ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక కీలకమైనటువంటి శబ్దం వినపడుతుంది. ఏమిటంటే, మీరు ఆ మేనిఫెస్టోను నమ్మకండి, ఈ మేనిఫెస్టోను గురించి ఆలోచన చేయండి అని చెప్పిన వెంటనే పేద గిరిజనులు కానీ పేద కుటుంబాలు కానీ చెప్పేటువంటి మాట, మేము మేనిఫెస్టోని గురించి ఆలోచన చేయడం లేదయ్యా, మాకు ఇంతవరకు అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి రేపు ఎన్నికల్లో రుణం తీర్చుకోవాలనేటువంటి ఆలోచన చేస్తున్నాం తప్ప ఏమిస్తారు ఎవరిస్తారు అనేటువంటి ఆలోచనలో మేము లేము అనేటువంటి మాట ఈరోజు పేదలు ప్రతి కుటుంబం దగ్గర నుంచి అన్ని వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు మాట్లాడేటువంటి పరిస్థితి. దాన్ని బట్టే ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత పటిష్టంగా ఉందో అర్థమైపోతుంది. సర్వేపల్లి నియోజకవర్గంలో కూడా 5 మండలాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో వచ్చినటువంటి మెజారిటీ కన్నా ఈరోజు ఎక్కువ ఓట్లు సాధించేటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, నేను చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ప్రజలకు అందుబాటులో ఉండడం కావచ్చు, వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి ప్రజల సమస్యలను పరిష్కరించడంలో కావచ్చు, అన్ని విధాలు. కాకపోతే ఎప్పుడు చూడలేదు తెలుగుదేశం పార్టీ ఓటర్లకే కొంతమందికి కండువాలు వేస్తే వాళ్ళు ఈరోజు తిరిగి వచ్చి మాకు కండువాలు వేయండి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేటువంటి పరిస్థితి. ఏ రోజైనా లీడర్లకి కండువాలు వేసేటువంటి సంస్కృతి సాంప్రదాయం ఉండేది. సోమిరెడ్డి తాను దిగజారడంతో పాటు రాజకీయాలను కూడా సర్వేపల్లి నియోజకవర్గంలో దిగజార్చేటువంటి పరిస్థితి. నేను ఈ సందర్భంగా అందరికీ మనవి చేసేది విమర్శ అభివృద్ధి. సోమిరెడ్డి ఎక్కడికన్నా వచ్చి నేను చేశాను అభివృద్ధి అని చెప్పలేడు. ఎందుకు? అభివృద్ధి అనేటువంటిది కళ్ళకు కట్టినట్టుగా కళ్ళ ఎదుట కనిపిస్తుంది. విమర్శ అనేటువంటిది ఏముంది, ఎవరు ఎవరి మీదైనా చేయవచ్చు. కాబట్టి తాను అభివృద్ధి చేయలేకపోయాడు కాబట్టి చెప్పడానికి ఏమి లేదు కాబట్టి, చెప్పుకోవడానికి చేసింది ఏమీ లేదు కాబట్టి విమర్శలతో కాలయాపన.